AP ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇటీవలి కాలంలో అన్ని ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే కూటమి పార్టీలు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ ఓటర్లను ఆకర్షిస్తున్నారు. మరోవైపు ఇంతకాలంగా మూడు రాజధానులను సపోర్ట్ చేస్తున్న రాజధాని ప్రాంతంలోని బహుజన పరిరక్షణ సమితి జగన్కు వ్యతిరేకంగా నిరసన గళమెత్తింది. మూడు రాజధానులకు మద్దతుగా రాజధాని ప్రాంతంలో బహుజన పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో దీక్ష శిబిరాన్ని 1300 రోజుల పాటు కొనసాగించిన రైతులు ఇటీవల దాన్ని తొలగించారు. దీనిపై సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు మాచిగాని గురునాథం మాట్లాడుతూ మూడు రాజధానుల అంశంపై సీఎం జగన్ అనుసరించిన తీరు గురించి ధ్వజమెత్తారు. అమరావతి రాజధాని ప్రాంతాన్ని ఎడారిగా చేయాలనేదే జగన్ కుట్ర అని, ఈ కుట్రతోనే మూడు రాజధానుల పేరుతో జగన్ నాటకాలాడారని, ఇందుకు చాలా మందిని పావులుగా వినియోగించుకున్నారని ఆయన విమర్శించారు. మూడు రాజధానులకు మద్దతుగా రాజధాని ప్రాంతంలో దీక్షలకు కొందరు బహుజనుల్ని అడ్డం పెట్టుకున్నారని, ఇదంతా జగన్ ఆడిన పొలిటికల్ డ్రామా అని తేలిపోయిందని విమర్శించారు. కులాలను లక్ష్యంగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఆడిన నాటకం అర్థం కావడంతో దీక్ష శిబిరాన్ని తొలగించామని చెప్పారు. ఏ రాజకీయ ప్రయోజనం కోసమైతే జగన్ మూడు రాజధానుల ఉద్యమానికి బహుజనుల్ని ఉపయోగించుకున్నారో వారే ఆయన్ను అధికారానికి దూరం చేస్తారని దుయ్యబట్టారు. రాజధాని ప్రాంతంలో 52,000 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ వెనుక కూడా కుట్రకోణం దాగి ఉందని ఆయన మండిపడ్డారు. ఆయన ఇళ్ల పట్టాలు ఇవ్వదలుచుకుంటే R3 జోన్లో ఇవ్వొచ్చు, కానీ మాస్టర్ ప్లాన్ ను ధ్వంసం చేస్తూ R5 zone సృష్టించి పట్టాలిచ్చేందుకు ప్రణాళికలను తయారు చేయించారు. దీనిపై రైతులు కోర్టుకు వెళ్తారని, న్యాయస్థానంలో వారికి అనుకూలంగా ఉత్తర్వులు వస్తాయని ఆయనకు తెలుసు. అప్పుడు తాను పేదలకు పట్టాలు ఇద్దామనుకున్నానని, కానీ టీడీపీ ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా అడ్డుకుంటూ ఉందని చంద్రబాబుపై బురద చల్లారనేది జగన్ కుట్ర అని ఆయన ఆరోపించారు. జగన్ ఊహించినట్టే కోర్టులో స్టే వచ్చిందని, దీనిపై జగన్ నానాయాగి చేశారని విమర్శించారు. మొత్తానికి అమరావతి రాజధానిపై మరోసారి జగన్ కుట్రలు బట్టుబయలు కావడంతో ఎన్నికల వేళ వైసీపీ సర్కారు డిఫెన్స్ లో పడిపోయిందని విశ్లేషకులు అంటున్నారు.